Hi hello friends, welcome back Hemant bulls. స్వాగతం సుస్వాగతం. శ్రీ శ్రీ భద్రకాళి వీరభద్రస్వామి జాతర సందర్భంగా కవిరిపుర గ్రామంలో శ్రీ హనుమాన్ యూత్ గిరక పందాలు అంతర్రాష్ట్ర స్థాయి గిరక పోటీల కార్యక్రమం. ఈరోజు ఇక్కడ గిరక పందాల్లో డీజే సెట్ అన్నమాట. ఏం పేరునా మీది?
వినోద్ కుమార్.
వినోద్ కుమారా? రైట్, వినోద్ కుమార్ అంట ఇక్కడ అరేంజ్ చేసింది. ఓకే, ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్పండి. అట్లే ఏమైనా ఎక్కడన్నా మీరు పోతుంటారు కదా, ఫోన్ నెంబర్స్ ఉన్నాయా?
Phone numbers double seven double nine three two zero six three two. Kairupula గ్రామం, వీరభద్ర స్వామి పేరు మీద తీసుకొచ్చాం. D J, dual bass, horn horn speakers, only programs, events, D J events ఏమైనా ఉంటే తెలియజేస్తుండగా కోరుతున్నాం.
okay, సంప్రదించండి.
నాలుగో పేరు శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో D S bulls.
పేరు right. Friends, Hemant bulls like చేయండి, షేర్ చేయండి. Friends, Hemant bulls like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏంటో.